తెలియజేస్తూ, నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 42%ను తీర్మానం చేసి గవర్నర్కు పంపించడం జరిగిందో, 42% ఏదైతే సిద్ధసిద్ధి మన యొక్క టీఆర్ఎస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ పార్టీకి అదేవిధంగా బీజేపీ పార్టీకి ఉంటే, దయచేసి ఏదైతే గవర్నర్కు పంపించడం జరిగిందో ఆ తీర్మానాన్ని రాష్ట్రపతి ఆమోదం పొందే విధంగా మీరు సహకరించాలని కూడా కోరుకుంటూ, మీ రాబోయే కాలంలో ఏదైతే 42% బీసీలకు జరిగే న్యాయానికి ఓసీల తరఫు నుంచి కూడా మీకు ఓసీలు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో ముందుకొచ్చి మా యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు మా యొక్క congress పార్టీ తరఫు నుంచి వారికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఖచ్చితంగా అందరం కూడా ఐక్యతతో ముందుకెళ్తే ఈ యొక్క 42% reservation అనేది ఖచ్చితంగా అమలు జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే కళ్ళబొల్లి మాటలు చెప్పకుండా ఏదైతే కేటీఆర్ కానీ అదేవిధంగా మన మోడీ గారు కానీ దయచేసి మా బీసీల తరఫు నుంచి ఏదైతే 56% ఉన్నటువంటి బీసీల తరఫు నుంచి మేము ఒకటే కోరిక మిమ్మల్ని కోరడం జరుగుతుంది. 42% reservation మా గవర్నర్ ద్వారా, మీ ద్వారా, అదేవిధంగా మన ప్రెసిడెంట్ ద్వారా అమలు చేయాలని కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై congress.
Congress పార్టీ ఆధ్వర్యంలో మరి బీసీలకు మద్దతుగా మరి పార్టీ నిర్ణయం మేరకు మరి జిన్నారం మండలంలో కూడా మరి congress పార్టీ కార్యకర్తలందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మరి బీసీలు అందరూ కూడా 56% ఉన్నటువంటి బీసీలకు మరి congress పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి 42% ఖచ్చితంగా వాళ్లకు దక్కాలని ఒక సంకల్పంతో మరి అసెంబ్లీలో కూడా దీన్ని తీర్మానం చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశము బీసీలు అందరూ కూడా ఐక్యత రావాలి, బీసీలు రాజకీయంగా ముందుకు రావాలని చెప్పి కొంతమంది మరి బీజేపీ పార్టీ వాళ్ళు కానీ మరి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ కావాల్సుకొని వాళ్ళ మనసులని లోపట లోపట కోర్టుల పిటిషన్ వేసి మరి దీన్ని ఆపడం జరిగింది. ఇది సరి అయిన పద్ధతి కాదు. తప్పకుండా కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి ఉన్నాం, 42% తప్పకుండా సాధిస్తామని చెప్పి మరి congress పార్టీ తరఫున మేము ఖచ్చితంగా బీసీలకు మద్దతు ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాం.
తీసుకున్నటువంటి నిర్ణయం బీసీలకు 42%. ఏదైతే మన రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ కావచ్చు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, ప్రజాపాలన ప్రభుత్వం కావచ్చు, నిజంగా ఏదైతే మన మినిస్టర్ల గారి మీటింగ్, క్యాబినెట్ మీటింగ్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది 42%. అదేవిధంగా అసెంబ్లీలో కూడా 42% ఇవ్వాలని, reservation ఇవ్వాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇదే తీర్మానాన్ని మన గవర్నర్ కూడా ఇవ్వటం జరిగింది. అదే గవర్నర్ దగ్గర ఉన్న తీర్మానాన్ని పార్లమెంట్ కూడా.